ఇప్పుడు అందిన వార్త, ఆలీకి తీవ్ర ప్రమాదం, షాక్లో అభిమానులు. వివరాలు తెలుసుకునే ముందు వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం అందుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. సినీ నటుడు ఆలీ మరోసారి చిక్కుల్లో పడ్డారు. వివరాలు చూస్తే, అనుమతి లేకుండా నిర్మాణాలు చేపడుతున్నారని సినీ నటుడు ఆలీకి నోటీసులు ఇచ్చారు. వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలం ఎక్మామిడి గ్రామ పంచాయతీ పరిధిలో సినీ నటుడు ఆలీకి ఫామ్ హౌస్ ఉంది. ఆ ఫామ్ హౌస్ను అనుమతి లేకుండా నిర్మించారని, అంతేకాకుండా ఫామ్ హౌస్లో అక్రమ నిర్మాణాలు చేపట్టారని గ్రామ పంచాయతీ తేల్చింది. అనుమతి లేకుండా నిర్మాణాలు చేపట్టారని గ్రామ సెక్రటరీ శోభారాణి ఆలీకి నోటీసులు జారీ చేశారు. ఎక్మామిడి గ్రామ పంచాయతీ పరిధిలో ఆలీకి కొంత వ్యవసాయ భూమిని కొనుగోలు చేశారు. వ్యవసాయ కూలీల సాయంతో ఆలీ ఈ వ్యవసాయ క్షేత్రంలో పంటలు, పండ్ల తోటలు సాగు చేశారు. ఈ అగ్రికల్చర్ ల్యాండ్లోనే ఫామ్ హౌస్ కట్టుకుని అడపాదడపా అక్కడికి వెళ్లి సేద తీరాలని ఆలీ భావించారు. అనుకున్నట్టుగానే అక్కడ ఫామ్ హౌస్ అయితే కట్టుకున్నారు. ఇప్పుడు ఆ ఫామ్ హౌస్లో ఆలీ చేపట్టిన నిర్మాణాలపై ఆరోపణలు వచ్చాయి. గ్రామ పంచాయతీ నుంచి ఎలాంటి అనుమతి తీసుకోకుండా ఇష్టానుసారం ఆలీ తన ఫామ్ హౌస్లో నిర్మాణాలు చేపట్టారు అనేది ప్రధాన ఆరోపణ. ఈ నిర్మాణాలపై ఆలీ వివరణ ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ నోటీసులను ఫామ్ హౌస్ చూసుకుంటున్న వ్యక్తికి అందజేశారు. ఈ నోటీసులపై ఆలీ స్పందిస్తారనేది అయితే చూడాల్సి ఉంది. నిజానికి చూస్తే టాలీవుడ్లో కొందరు సినీ ప్రముఖులకు హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఫామ్ హౌస్లు ఉన్న సంగతి తెలిసిందే. షూటింగ్ యాప్లో కుటుంబంతో కలిసి ఆ ఫామ్ హౌస్లో, వ్యవసాయ క్షేత్రాల్లో సినీ ప్రముఖులు సేద తీరుతుంటారు. మరి కొంతమంది పార్టీలు కూడా చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు.